హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో నేను మీకు ఒక మంచి money saving idea అయితే చూపిస్తానండి. అది కూడాను 50 రూపాయలు దాచుకుంటూ మనము 1,02,616 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఎలా సేవ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో అయితే చెప్తానండి. చక్కగా ఈ పద్ధతిలో దాచుకుంటే మనము ఇంత మనీ అయితే సేవ్ చేసుకోవచ్చండి. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇంట్లో చేసే ఖర్చుల్లోనే కొంత ఖర్చు అనేది తగ్గించుకొని చక్కగా రోజుకి 50 రూపాయలు దాచుకుంటూ మనము ఎంత మనీ దాచుకోవచ్చు అనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫస్ట్ ఒక నెలకి రాసి చూపిస్తానండి. తర్వాత ఇదే విధంగా మనము 5 సంవత్సరాల దాకా ఎలా దాచుకోవచ్చు అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫస్ట్ ఇప్పుడు ఒక నెలకండి, ఒక నెలకు 30 రోజులు ఉన్నాయి అనుకోండి. ఒక్కొక్క నెలకు 31 రోజులు ఉంటాయి కదా, ఒక్కొక్క నెలకి 28 రోజులు అలా ఉంటాయి కదండి. ఫస్ట్ అయితే 31 రోజులు ఉన్న నెలలో మనం రోజు కూడాను 50 రూపాయలు దాచుకోవాలండి. 31 రోజులు కూడాను 50 రూపాయలు దాచుకుంటే మనము 1550 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము ఒక నెలకి. అదేవిధంగా మనము 30 రోజుల నెలలో కూడా ఇంతే రోజుకి 50 రూపాయలు దాచుకున్నాం అనుకోండి, 30 ఇంటూ 50 అంటే రోజు కూడాను 50 రూపాయలు చొప్పున దాచుకోవాలండి. 30 రోజులు దాచుకుంటాం కాబట్టి 30 ఇంటూ 50 1500 రూపాయలు అయితే దాచుకుంటామండి. ఈ 30 రోజులు ఉన్న నెలలో అంటే 30 రోజులు దాచుకుంటే మనము రోజుకి 50 రూపాయలు చొప్పున 1500 అయితే దాచుకుంటాము. అదేవిధంగా మనము 28 రోజుల నెలలో కూడాను ఇదే విధంగా మనము రోజుకి 50 రూపాయలు చొప్పున 28 రోజులు దాచుకున్నాం అనుకోండి, 1400 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. చక్కగా మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇలా చక్కగా money saving అయితే చేసుకోవచ్చండి. నేను ఇలా మీరు 1 మంత్కి ఇలా సేవ్ చేసుకొని స్కీమ్స్ కూడా కట్టుకోవచ్చండి. ఏ స్కీమ్ కట్టుకుంటే బెస్ట్ అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అంటే మనం 31 రోజుల నెలలో 1550 రూపాయలు దాచుకుంటాము రోజుకి 50 రూపాయలు చొప్పున. ఈ 30 రోజుల నెలలో ఏమో రోజుకి 50 రూపాయలు చొప్పున దాచుకుంటూ 1500 దాచుకుంటాము. అలాగే 28 రోజుల నెలలో కూడా రోజుకి 50 రూపాయలు దాచుకుంటూ 1400 దాచుకుంటాము. ఇదే పద్ధతిలో మనము రోజుకి 50 రూపాయలు చొప్పున ఒక 1 ఇయర్ పాటు దాచుకున్నాం అనుకోండి. 1 ఇయర్ అంటే 12 నెలలు. 12 నెలలు కూడాను మనం రోజుకి 50 రూపాయలు చొప్పున దాచుకోవాలి. 12 నెలలు అంటే మనకి మొత్తము 365 రోజులు ఉంటాయి కదండి. 12 నెలలకి రోజులు మొత్తం కలిపి 365 రోజులు ఉంటాయి కదా. ఈ 365 రోజులు కూడాను రోజుకి 50 రూపాయలు చొప్పున దాచుకుంటే మనం 18,250 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఇదే పద్ధతిలో మనము 24 నెలలు అంటే ఇప్పుడు మనము 12 నెలలు దాచుకుంటే 8,250 రూపాయలు దాచుకున్నాం కదా. ఇదే పద్ధతిలో మనము 24 నెలలు దాచుకున్నాం అనుకోండి. 24 నెలలు అంటే 2 ఇయర్స్ అండి. 2 ఇయర్స్కి మొత్తం కలిపి 24 నెలలు ఉంటాయి కదా. 24 నెలలకి మనకి 730 రోజులు అయితే ఉంటాయండి. ఈ 730 రోజులు కూడాను రోజుకి 50 రూపాయలు చొప్పున దాచుకుంటే 36,500 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. తర్వాత మనము ఇదే పద్ధతిలో రోజుకి 50 రూపాయలు దాచుకుంటూ 730 రోజులు దాచుకుంటే మనము 36,500 రూపాయలు సేవ్ చేసుకుంటామండి చక్కగా 2 ఇయర్స్కి. ఇదే పద్ధతిలో మనము 3 ఇయర్స్ అంటే 36 మంత్స్ అండి. అంటే 36 నెలలు అండి. 3 సంవత్సరాలకి 36 నెలలు ఉంటాయి కదా. ఈ 36 నెలలకి 1095 రోజులు అయితే ఉంటాయండి. ఈ 1095 రోజులు కూడాను రోజుకి మనం 50 రూపాయలు చొప్పున దాచుకుంటే 54,750 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అంటే ఈ 1095 రోజులు కూడాను రోజుకి 50 రూపాయలు చొప్పున దాచుకోవాలి. 1095 రోజులు కూడాను దాచుకోవాలి. అప్పుడు మొత్తం కలిపితేను 54,750 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి 3 ఇయర్స్కి. 1 ఇయర్కి దాచుకుంటే 18,250 రూపాయలు సేవ్ చేసుకుంటాం. అదే 2 ఇయర్స్కి అయితే 36,500, అదే 3 ఇయర్స్కి అయితే 54,750 రూపాయలు సేవ్ చేసుకుంటామండి ఈ పద్ధతిలో కనుక దాచుకుంటే. ఇదే పద్ధతిలో మనము 4 ఇయర్స్ దాచుకున్నాం అనుకోండి. 4 ఇయర్స్ అంటే 48 నెలలు. 48 నెలలకి మనకి 1460 రోజులు అయితే ఉంటాయండి. ఈ 48 నెలలకి 1460 రోజులు అయితే ఉంటాయి మొత్తము. ఈ 1460 రోజులు కూడాను మనం రోజుకి 50 రూపాయల చొప్పున దాచుకోవాలి. రోజు 50 రూపాయల చొప్పున దాచుకోవాలి. ఆపకుండా రోజు 50 రూపాయల చొప్పున ఒక బాక్స్లో అయితే వేసేసేసుకోండి. బాక్స్లో వేసేసేసుకుంటే మనకు మొత్తము 1460 రోజులు దాచుకుంటాం కాబట్టి 1460 ఇంటూ 50 రూపాయలు 73,000 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారండి. అంటే 1 ఇయర్ దాచుకుంటే ఇదే పద్ధతిలో 18,250 రూపాయలు అని చెప్పాను కదా. అదే 2 ఇయర్స్ అయితే 36,500, 3 ఇయర్స్ అయితే 54,750 రూపాయలు, అదే 4 ఇయర్స్ అయితే 73,000. ఇలా కాకుండా మీరు 1 ఇయర్కి అయినా దాచుకోవచ్చు, లేదు అనుకుంటే 5 మంత్స్కి ఎలా అయినా దాచుకోవచ్చు. కాకపోతే ఎంతో కొంత మనీ అనేది మనం సేవ్ చేసుకుంటాము. చిన్న అమౌంట్ ఏం కాదు, పెద్ద అమౌంటే సేవ్ చేసుకుంటాము. ఇదే పద్ధతిలో మనము 60 నెలలు అంటే 5 ఇయర్స్ అండి. 5 ఇయర్స్కి 60 నెలలు అయితే ఉంటాయండి. ఈ 60 నెలలకి కూడాను 1825 రోజులు అయితే ఉంటాయండి. ఈ 1825 రోజులు కూడాను మనం రోజుకి 50 రూపాయల చొప్పున దాచుకోవాలి. ఈ 1825 రోజులు కూడాను రోజుకి 50 రూపాయల చొప్పున దాచుకుంటే మనము 91,250 రూపాయలు దాచుకుంటామంటే 91,250 రూపాయలు అయితే దాచుకుంటామండి 5 సంవత్సరాలకి. మీరు చక్కగా ఈ డబ్బులు అనేటివి అన్నీ కూడాను ఒక బాక్స్లో అయితే వేసుకోండి. ఒక పెద్ద బాక్స్ అయితే తీసుకొని మనకి ఇంట్లో ఆడవాళ్ళకి వంటగదిలో స్టీల్ బాక్సులు కానీ ప్లాస్టిక్ బాక్సులు కానీ ఏ ఒకటి ఉంటూనే ఉంటాయి కదండి. ఆ బాక్సుల్లో అయితే రోజుకి 50 రూపాయలు వేసుకోండి. ఒక్కొక్క రోజు మర్చిపోయినా కానీ ఒక 50,000 అయినా సేవ్ చేసుకుంటాం కదా కొన్ని రోజులు దాచుకున్నా కానీ. అలా చక్కగా దాచుకోండి. కంటిన్యూగా ఇదే విధంగా 5 సంవత్సరాలు రోజుకి 50 రూపాయల చొప్పున ఆపకుండా దాచుకుంటే మటుకి 91,250 రూపాయలు సేవ్ చేసుకుంటారు. మనం ఈ 91,250 రూపాయలకు మనకు వడ్డీ ఏమీ రాదు. అంటే రోజుకి 50 రూపాయల చొప్పున దాచుకుంటాం కాబట్టి ఇలానే ఉంచుకుంటే మనకు వడ్డీ ఏం రాదు. ఇలా కాకుండా మనము స్కీమ్స్ అయితే కట్టుకోవచ్చు అండి. అంటే పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంకులో కానీ స్కీమ్స్ ఉంటాయి కదండి, ఆ స్కీమ్స్ కట్టుకోవచ్చు. ప్రతి నెల కట్టాలి కదా ఆ స్కీమ్స్. ప్రతి నెల ఎలా కట్టాలి ఆ స్కీమ్స్ అనేది కూడా ఈ వీడియోలో నేను చెప్తానని చెప్పాను కదా. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆ స్కీమ్ కట్టడం వల్ల మనకి ఎంత అమౌంట్ లాభము, మనకి ఎంత వడ్డీ వస్తుంది అనేది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇలా రోజుకి 50 రూపాయల చొప్పున దాచుకుంటేనే ప్రతి నెల కూడా మనం ఆ స్కీమ్స్ కట్టుకోగా ఇంకా మనం డబ్బులు అనేవి మిగుల్చుకోవచ్చు. ఆ స్కీమ్స్ కట్టుకోగా మనం 31,250 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అది ఎలా సేవ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చివరిలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకప్పుడు 1 ఇయర్కి దాచుకుంటే మనము 18,250 రూపాయలు దాచుకుంటాము. అదే 2 ఇయర్స్కి అయితే 36,500 రూపాయలు దాచుకుంటాము. 3 ఇయర్స్కి అయితే 54,750 రూపాయలు దాచుకుంటాము. అదే 4 ఇయర్స్కి అయితే 73,000 దాచుకుంటాము. అదే 5 ఇయర్స్కి అయితే 91,250 రూపాయలు దాచుకుంటాము.
లేదా 1 మంత్కే దాచుకున్నారనుకోండి, మీరు 31 రోజులు ఉన్న నెలలో మట్టికి 1550 రూపాయలు దాచుకుంటాము. అదే ఒక నెలకే దాచుకున్నారనుకోండి, అంటే 30 రోజులు ఉన్న నెలలో దాచుకున్నారనుకోండి 1500 రూపాయలు దాచుకుంటారు. అదే 28 రోజులు ఉన్న నెల ఫిబ్రవరి నెలలో కనుక దాచుకున్నారనుకోండి 1400 అయితే దాచుకుంటారు. మనము చక్కగా ఈ డబ్బులు అనేటివి ప్రతి నెల ఇలానే దాచుకుంటే మటుకి రోజుకి 50 రూపాయలు చొప్పున దాచుకుంటే అప్పుడు నెలకు వచ్చేసేసి మనము 1550, 1500, 1400 అలా దాచుకుంటూ ఉంటాం కదండి. ఈ డబ్బులు అనేటివి నెల అయిపోగానే ఇంట్లో కొంతమంది ఖర్చు చేసేస్తూ ఉంటాం కదండి, ఏటుకో ఆటికని చెప్పి. అలా ఖర్చు చేయకుండా నెలకి మనము 1000 రూపాయల చొప్పున ఈ చక్కగా ఈ స్కీమ్లో అయితే కట్టుకోవచ్చండి. ఆర్డీ స్కీమ్ అని చెప్పేసి పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంకెస్లో కానీ ఉంటుందండి. ఆర్డీ స్కీము ఎక్కువ పోస్ట్ ఆఫీస్లోనే ఉంటుంది. అండ్ ఈ స్కీము కట్టుకోవటం వల్ల బెనిఫిట్స్ అనేవి కూడా చెప్తాను. ఓన్లీ ఈ స్కీమ్ గురించే కావాలి అనుకుంటే మన ఛానల్లో వీడియో అయితే ఉందండి పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి. అది డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి చూడండి. అంటే 1000 రూపాయలు కట్టుకుంటే ఎంత మనీ వస్తుందో నేను ఈ వీడియోలో చెప్తాను. ఆ వీడియోలో 5000 కట్టుకుంటే ఎంత మనీ వస్తుందో కూడా చెప్పానండి. మనం ఈ స్కీమ్ అనేది 5 ఇయర్స్ పాటు కట్టుకోవాలండి. కంపల్సరీగా 5 సంవత్సరాలు కట్టుకోవాలి. 5 సంవత్సరాల కంటే ఎక్కువ కూడా కట్టుకోవచ్చు. లేదు మనం 3 ఇయర్స్ కట్టిన తర్వాత మనకు డబ్బులు ఏమన్నా కానీ ఇస్తారండి. 3 ఇయర్స్ దాకా అయితే కట్టుకోవాలి ఆపకుండా. చక్కగా 5 ఇయర్స్ కట్టుకుంటేనే బెస్ట్ అండి. 5 ఇయర్స్ కట్టుకుంటే ఎక్కువ వడ్డీ అనేది వస్తుంది, 3 ఇయర్స్ కట్టుకుంటే తక్కువ వడ్డీ అనేది వస్తుంది. అండ్ ప్రతి నెల కూడా కట్టాలండి. ఇప్పుడు మనము 50 రూపాయల చొప్పున రోజు 50 రూపాయల చొప్పున ఇప్పుడు 30 రోజులు దాచుకున్నాం అనుకోండి, మనం 1500 రూపాయలు సేవ్ చేసుకుంటాం కదా. అదేవిధంగా మనము రోజు 50 రూపాయల చొప్పున 31 రోజులు దాచుకుంటే 1550 రూపాయలు. అదేవిధంగా రోజుకి మనము 50 రూపాయల చొప్పున 28 రోజులు ఫిబ్రవరి నెలలో దాచుకుంటే 1400 రూపాయలు అలా దాచుకుంటాం కదండి. ఇప్పుడు 1550 రూపాయలు దాచుకున్నప్పుడు మనం 550 రూపాయలు సేవ్ చేసుకుని 1000 రూపాయలు ఈ స్కీమ్లో కట్టుకోవచ్చు. అలా కట్టుకోవచ్చండి. ఒక 1000 రూపాయలు స్కీమ్లో కట్టుకొని కదమాయి మీ దగ్గరే ఉంచేసేసుకోండి, బాక్స్లోనే అలానే ఉంచేసేసుకోండి. ఆ ఒక బాక్స్లో నుంచి 1000 రూపాయలు తీసేసేసి ఆ 1000 రూపాయలు చక్కగా ఈ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి స్కీమ్ కట్టుకోండి. ఈ స్కీమ్ మనము 60 నెలలు కట్టాలండి. 5 ఇయర్స్ పాటు కట్టాలి. 5 ఇయర్స్ అంటే 60 నెలలు కదండి. మనము నెలకి 1000 రూపాయలు చొప్పున కడతాము. అప్పుడు 60 నెలలు కడతాం కాబట్టి 60,000, అసలు 60,000 అండి. వడ్డీ వచ్చేసి మనకి 5.8% వడ్డీ అనేది వస్తుందండి. ఒక్కొక్కసారి వడ్డీ ఎక్కువైనా రావచ్చు. అంటే నేను ఒకసారి కట్టానండి ఈ స్కీమ్. అప్పుడు నేను కట్టినప్పుడు 5.8% వడ్డీ అయితే వచ్చింది నాకు. ఇప్పుడు ఇంకా ఎక్కువైనా ఉండొచ్చు, తగ్గొచ్చు. ఒకసారి మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్లో అయితే కనుక్కోండి ఆర్డీ స్కీమ్ గురించి. ఇంకా ఇప్పుడు 60 నెలలు కడతాం కదండి, అప్పుడు 5.8% వడ్డీ అంటే మనకి 11,366 రూపాయలు అయితే వస్తుందండి. నెలకు మనం 1000 రూపాయలు చొప్పున కడితే 60 నెలలు కడితే మనకు వడ్డీ వచ్చేసేసి 11,366 రూపాయలు వడ్డీ అయితే వస్తుందండి. మొత్తం కలిపేసి మనకి 71,366 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఇప్పుడు 60,000 ప్లస్ 11,366 వడ్డీ 11,366 రూపాయలు అయితే వస్తుందండి. మనం ఇందాక ఇంట్లో ఉంచుకుంటే మనకి 91,250 రూపాయలు వచ్చినాయి కదా 5 ఇయర్స్కి. మనము ఇలా స్కీమ్లో కట్టుకున్నాం అనుకోండి, మనకి 5 ఇయర్స్కి 71,366 రూపాయలు వస్తుంది. అంటే తక్కువ అనుకుంటారు కదా మీరు. ఇప్పుడు 91,250 రూపాయలు ఎక్కువ కదండి, 71,366 రూపాయలు తక్కువ కదండి అనుకుంటాము మనము. అంటే అలానే బెస్ట్, ఇంట్లో దాచుకుంటేనే బెస్ట్ అనుకుంటాం కదండి. అలా కాకుండా మనం ఈ స్కీమ్ కట్టుకోవటం వల్ల మనకి 11,366 రూపాయలు లాభం వస్తుందండి. ఎలా అంటే మనము ఇందాకడ 5 ఇయర్స్కి కూడాను మనము రోజుకి 50 రూపాయలు చొప్పున దాచుకున్నాం కాబట్టి 91,250 రూపాయలు వచ్చినాయి. మనం ఇక్కడ 5 ఇయర్స్కి మనము నెలకు 1000 రూపాయల చొప్పున కడుతున్నాము స్కీము. అప్పుడు 71,366 రూపాయలు వచ్చినాయి. అంటే మనము ప్రతి నెల కూడాను 1550, 1500, 1400 అలా దాచుకుంటూ ఉన్నాం కదండి. అప్పుడు మనం 1000 రూపాయలే కడుతున్నాం, ఇంకా 550, 500, 400 అలా సేవ్ చేసుకుంటూనే ఉంటాం కదా. ఇప్పుడు మనకి 31 రోజులు నెలలు ఉంటాయండి. 31 రోజులు నెలలు 7 నెలలు ఉంటాయి. ఇందాక నేను ఈ 31 రోజులు నెలలో మనము రోజుకి 50 రూపాయల చొప్పున దాచుకుంటే 1550 రూపాయలు దాచుకోవచ్చు అని చెప్పాను కదండి. ఆ 1550 రూపాయల్లో ఒక 1000 రూపాయలు అనేది స్కీమ్లో కట్టుకొని 550 రూపాయలు పక్కనైతే వేసేసేసుకోవాలి. ఈ విధంగా మనము 7 నెలలు దాచుకుంటాము. 1 ఇయర్కి అయితే చెప్తున్నాను. ఇదే విధంగా మనము 31 రోజులు నెలలు 7 నెలలు ఉంటాయి కాబట్టి ఈ 7 నెలలు కూడా 1000 రూపాయలు చొప్పున కట్టి 550 రూపాయలు 7 నెలలు కూడా నువ్వు పక్కన వేసుకుంటాము. తర్వాత 30 రోజులు నెలలో మనము 30 ఇంటూ 50 రూపాయలు 1500 రూపాయలు సేవ్ చేసుకుంటామని చెప్పాను కదా. ఈ 1500 రూపాయలు కూడాను ఇంతేనండి. 30 రోజులు నెలలు 4 నెలలు ఉంటాయి. ఈ 4 నెలలు కూడాను మనము 1000 రూపాయలు చొప్పున కడతాము స్కీము. 500 రూపాయలేమో పక్కన వేసుకుంటాము. ఈ 4 నెలలు కట్టుకుంటాము. తర్వాత 28 రోజుల నెలలో మనము 1400 రూపాయలు సేవ్ చేసుకుంటాం కదా. అంటే 28 ఇంటూ 50 రూపాయలు 1400 కదా. ఈ 1400లో కూడాను మనం 1000 రూపాయలు స్కీమ్ కట్టుకొని 400 కూడా దాచిపెట్టేసేసుకుంటాము. ఇంక ఇప్పుడు మొత్తం కలిపితేను అంటే 550 ఇంటూ 7, 7 నెలలు దాచుకుంటాం కాబట్టి 500 ఇంటూ 4, 4 నెలలు దాచుకుంటాం కాబట్టి 400 ఒక నెలలోనే దాచుకుంటాం. ఫిబ్రవరి నెలలో ఒక నెలలోనే ఒక నెల ఉంటుంది కాబట్టి. ఇంక ఇప్పుడు మనము 550 రూపాయలు 7 నెలలకి 3850 రూపాయలు సేవ్ చేసుకుంటాము. ఈ 500 రూపాయలు పక్కన వేసుకుంటే మనం 4 నెలలు వేసుకుంటాం కదా ఇలా, అప్పుడు 2000 రూపాయలు సేవ్ చేసుకుంటాము. ఇంక ఈ 400 మొత్తం కలిపితేను 6250 రూపాయలు సేవ్ చేసుకుంటాము ఒక సంవత్సరానికి. మనం ఈ స్కీమ్ కట్టుకుంటూనే, అంటే నెలకు 1000 రూపాయలు స్కీమ్ కట్టుకుంటూనే ఈ పద్ధతిలో కనుక డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి 6250 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. ఇదే విధంగా మనము 5 సంవత్సరాలు కూడాను దాయాలి కదా డబ్బులు. 5 సంవత్సరాలు కూడాను దాచుకుంటూ మనం స్కీమ్ కట్టుకుంటూ ఇలా దాచుకోవాలి కదా. ఇలా 5 ఇయర్స్ దాచుకున్నారనుకోండి, అంటే ఒక సంవత్సరానికి 6250 రూపాయలు దాచుకుంటాం కదా. ఇదే విధంగా 5 సంవత్సరాలు దాచుకుంటే 31,250 రూపాయలు సేవ్ చేసుకుంటామండి 5 సంవత్సరాలు కలిపి. అంటే ఈ స్కీమ్ కట్టుకోగా మనము ఈ స్కీమ్ వచ్చేసేసి మనము 60,000 కడతామండి 5 సంవత్సరాలకి. 60,000 కట్టేసేయంగా మనము 31,250 రూపాయలు సేవ్ చేసుకుంటామండి. అంటే ఆ స్కీమ్లో 60,000 కట్టేసేసేయంగా ఇంకా 31,250 రూపాయలు సేవ్ చేసుకుంటాము. అండ్ ఆ స్కీమ్లో మనం 60,000 కడతాం కదా, అప్పుడు మనకి వడ్డీ 11,366 రూపాయలు వస్తుంది కదా. మొత్తం కలిపి 60,000 ప్లస్ 11,336, 71,366 రూపాయలు ప్లస్ ఇందాక మనం దాచుకున్న డబ్బులు 5 ఇయర్స్కి రోజుకి 1000 రూపాయలు స్కీమ్ కట్టేసేసి ఇంకా కదమాయి దాచుకోమని చెప్పాను కదా. దాచుకున్న డబ్బులు మొత్తము 31,250 రూపాయలు దాచుకుంటాం కదా 5 ఇయర్స్కి ఈ పద్ధతిలో దాచుకుంటే. అప్పుడు మొత్తము కలిపి అంటే 71,366 రూపాయలు ప్లస్ 31,250 రూపాయలు మొత్తం కలిపి 1,02,616 రూపాయలు అయితే దాచుకోవచ్చండి. అంటే ఇప్పుడు మనము ఇందాక 5 ఇయర్స్కి రోజుకి 50 రూపాయలు చొప్పున దాచుకుంటే 91,250 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామని చెప్పాను కదా, రోజుకి 50 రూపాయలు చొప్పున 5 ఇయర్స్ దాచుకుంటే. ఇలా ఈ స్కీమ్ కట్టుకోవటం వల్ల ఏంటంటేను అంటే మనం ఈ స్కీమ్ కట్టుకోవటం వల్ల 71,366 రూపాయలేమో స్కీమ్ ద్వారా తీసుకుంటాము. ప్లస్ మనము ఈ స్కీమ్ కట్టుకోగా ఇంకా 3,250 రూపాయలు సేవ్ చేసుకుంటాం కదా ఈ 5 సంవత్సరాలకు. ఈ మొత్తం కలిపితేను 1,02,616 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అంటే ఇప్పుడు మనము 11,966 రూపాయలు వడ్డీ అయితే తీసుకుంటాం ఈ స్కీమ్ కట్టుకోవటం వల్ల 5 ఇయర్స్కి. మీ ఇష్టం అండి, స్కీమ్ కట్టుకుంటే మటుకి 11,366 రూపాయలు వడ్డీ అయితే వస్తుంది. మేము ఈ స్కీమ్ కట్టుకోము, ఇంట్లోనే దాచుకుంటాము అనుకుంటే మటుకి 91,250 రూపాయలు అయితే వస్తుందండి ఈ 5 సంవత్సరాలకు కలిపి. మా ఛానల్ను ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి, ఒకసారి చూడండి వీడియోస్ అన్నీ కూడాను. ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయి చూడండి. ఈ పద్ధతిలో కనుక మీరు డబ్బులు దాచుకుంటూ చక్కగా ఈ స్కీమ్ కట్టుకున్నారనుకోండి 1,02,616 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి చక్కగా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.